వైసీపీ హయాంలో మద్యం ముడుపుల మళ్లింపులో భారతీ సిమెంట్స్ పూర్తి కాలపు డైరెక్టర్ బాలాజీదే కీలక పాత్ర అని సిట్ తేల్చింది. జగన్ సతీమణి తరపున ఆర్థిక లావాదేవీలు చక్కబెట్టే బాలాజీ మద్యం స్కామ్ రూపకల్పనలో భాగస్వాములైనట్లు గుర్తించింది. ఈ మేరకు రాజ్ కెసిరెడ్డి రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించింది. మరోవైపు మద్యం ముడుపుల సొమ్ము షెల్ కంపెనీలు, స్థిరాస్తి సంస్థల ఖాతాల్లోకి చేర్చడంలో కీలక పాత్ర పోషించిన A8 Buneti Prakash alias చాణక్యను arrest చేసిన సిట్ ఇవాళ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది.
వైసీపీ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు డిస్టిలరీల నుంచి ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయల వరకు వసూలు చేసిన సొమ్మును రాజ్ కెసిరెడ్డి భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీకి, జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డికి అందజేసేవారని సిట్ దర్యాప్తులో తేలింది. దీన్ని బట్టి ఆ సొత్తు అంతిమంగా ఎవరి వద్దకు ఎలా చేరిందనే దానిపై నిర్ధారణకొచ్చిన సిట్ అంతిమ లబ్ధిదారు కోణంలో మరింత లోతుగా దర్యాప్తు చేస్తోంది. కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ ఇద్దరూ జగన్, ఆయన సతీమణి భారతికి అత్యంత నమ్మిన బంట్లు. కృష్ణమోహన్ రెడ్డి నిరంతరం జగన్ వెంటే ఉండేవారు. గోవిందప్ప బాలాజీ భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీలు చక్కబెట్టేవారు. చార్టెడ్ అకౌంటెంట్ అయిన బాలాజీ మద్యం ముడుపుల ద్వారా వచ్చిన మొత్తం మళ్లింపు, తరలింపులో కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. ఈ సొత్తును ఏ ఏ రూపాల్లో విదేశాలకు తరలించారు అనే దానిపై ఇప్పటికే కీలక ఆధారాలు సేకరించింది. జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డికి అందజేసిన ముడుపుల సొమ్ము ఎవరి ఆదేశాల మేరకు ఎక్కడికి చేరవేశారన్నది కూడా గుర్తించింది. ఈ మొత్తం కుంభకోణంలో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్, హవాలా జరిగినట్లు తేల్చింది. మరింత లోతైన దర్యాప్తు కొనసాగిస్తోంది. చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలోని ఓ పల్లెలో జన్మించిన గోవిందప్ప బాలాజీ జగన్ సతీమణి భారతీ డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్స్లో 2010 ఏప్రిల్ 30 నుంచి పూర్తికాలపు డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఆ సంస్థ ఆర్థిక వ్యవహారాలు, కొనుగోళ్లు, IT కార్యకలాపాల బాధ్యతలన్నీ ఆయనే చూస్తారు. మద్యం కుంభకోణం కుట్రకు రూపకల్పన, ముడుపుల వసూళ్ల నెట్వర్క్ నిర్వహణలో రాజ్ కెసిరెడ్డి, వాసుదేవరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, నాటి సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ఆయన కుట్ర చేశారని ఇప్పటికే సిట్ గుర్తించింది. రాజ్ కెసిరెడ్డి రిమాండ్ రిపోర్టులోనూ ఇదే విషయాన్ని ప్రస్తావించింది. ప్రాచుర్యం పొందిన మద్యం బ్రాండ్లను పక్కన పెట్టడం, ముడుపులిచ్చిన కంపెనీల బ్రాండ్లను ప్రోత్సహించడం, తద్వారా 3,200 కోట్ల మేర ముడుపులు వసూళ్లు చేయడంలో రాజ్ కెసిరెడ్డితో పాటు బాలాజీ పాత్ర ఉన్నట్లు సిట్ తేల్చింది.